మీది ఎక్కడ? మీది ఏ ఊరు?
ఉన్న ప్రోడక్ట్స్
మీది మస్పురా.
నర్సాపురం.
ఏ షెడ్డు?
సునీల్ గారు తెలుసండి నాకు. ఆయన ఒక్కరే తెలుసు. నేను చదువు సునీల్ గారండి.
నువ్వు ఎవరి దగ్గర పని చేస్తున్నావు? ఎక్కడిది? రైల్వే స్టేషన్ దగ్గర షెడ్ అంటే?
తెలీదండి. నేను ఇక్కడ పాలకొల్లు ఎక్కుతాను, పాలకొల్లులో దిగిపోతాను.
మూసుకా.
లేదు సార్, నేను బీటెక్ చదువుకుంటున్నాను.
నువ్వు
నేను వారం రోజుల నుంచే వస్తున్నాను. నేను బీటెక్ చదువుకున్నాను సార్ కాలేజ్.
చదువుకున్నావు, వచ్చావు. మరి మోసం తిరగకుండా ఎలా వచ్చావు నువ్వు?
నాకు తెలుసు సార్. ఆయన ఇంకొక అతను వస్తారు సార్, ఆయనే చూసుకుంటాడు. ఆయనతో నేను బిల్ రాసి ఇచ్చి వెళ్ళిపోతాను.
ఎవరు ఓనర్ గారు? ఎవరు?
సునీల్ అండి.
ఇంటి పేరు?
ఆకులు.
కాకులు సునీలా. నర్సాపూర్ అంటే రైల్వే స్టేషన్ దగ్గర అది.
తెలియదు నాకు ఆ విషయం. ఆయన ఫోన్ చేశారు పొద్దుట, ఆయన ఇక్కడ ఎక్కమన్నారు, ఇక్కడ ఎక్కి అక్కడ దిగిపోయాను.
నిన్న నువ్వు వచ్చావా?
నిన్న నేను ఇవాళ నేను
ఇవాళ నువ్వు వచ్చావు. అయితే మరి ఇప్పుడు ఎలా పట్టుకున్నారు ఇది?
ఆయన వాళ్ళు ఎవరో చెప్పారని చెప్తే పట్టుకున్నాను.
ఎలా చెప్పారు చెప్పు,
నేను ఏం జరిగింది చెప్పాము అసలు ఇక్కడ. అతను ఎలా మ్యానిపులేట్ చేశాడు దాంట్లో చెప్పు.
అది చెప్పు.
ఆయన బయట నుంచున్నాను, ఆయన లోనికి వచ్చి చేశారు.
నీకు అంతా తెలుసు.
లేదండి, శ్రీరామ్ అండి. శ్రీరామ్ వచ్చి చేశారు.
ఎవరా?
శ్రీరామ్ వచ్చి చేసి వెళ్ళిపోయాడు.
శ్రీరామ శ్రీరామ అంటే షెడ్లో పని చేస్తాడా?
శ్రీరామ్ వచ్చి చేసి వెళ్ళిపోయాడు. ఆయన ఆయన అవును
షెడ్లో పని చేస్తాడు. చేసి
ఏమిట్టాడు? వాటర్ బాటిల్ ఇట్టాడు దాని మీద.
అవును
వాటర్ బాటిల్ పెట్టి దాన్ని మీటర్ సెట్ చేసాడు.
నేను బయట కాపలా ఉండమన్నాడా? ఎవరు రాకుండా చూడమన్నాడా ఏంటి?
అవును.
చెప్పు.
ఎలా ఏం చేయమన్నాడు?
మామూలు నుంచోమన్నారండి, బయట వస్తే చెప్పమన్నారు అంతేనా.
ఎవరన్నా వస్తే చెప్పమన్నాడు. ఇది మార్చేలాగా. మరి నాకేం తెలియదు అంటున్నట్టు.
నేను అది చెప్పాను కదా, నన్ను లోన్ ఎలా చేయాలో నాకు తెలియదండి. మామూలుగా బయట నుంచోమన్నారు.
ఎలా చేయాలో తెలియదు కానీ చేయటం నీకు తెలుసు, మోసం చేసాను నీకు తెలుసు. మరి పాపం కదా. అప్పుడు అసలే అసలు ఏం చేయాలో అర్థం కాకుండా ఉందా? Royya రేట్ లేకుండాను రొయ్య పరిస్థితి, రొయ్య రైతు పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. మరి మీరేమో ఈ చెరువు వేసిన వాళ్ళు ఏమో అమ్ముకునేటట్టు ఉన్నారు, మీరేమో కోట్లు కోట్లు సంపాదించేస్తున్నారు షెడ్లు పెట్టి. ఒక్కొక్కరు రాజుగారు రెడ్డి గారు 10 లక్షలు సంపాదిస్తారండి ఒక్కొక్క షెడ్. ఒక్కొక్క షెడ్ 10 లక్షలు టన్ను.
పట్టణాలకి టన్ను అండి. పట్టణాలకి టన్ను 50 కోటి 60 కోటి అండి.
మరి లేకపోతే వీళ్ళేమో అది ఆడికారులు తిరుగుతున్నారు. ఎలా తిరుగుతున్నారు మరి?
వాళ్ళు తిరుగుతారండి, మనం ఉన్నామండి ఇలాగ బుడబుక్కలు నా కొడుకులాగా.
ఏజెంట్లు తిరుగుతున్నారు.
వాటర్ బాటిల్ ఇచ్చి సెట్ చేశారండి. అది 70 కేజీలకేనండి 7 కేజీలు మనకి పోతుందండి. దాంట్లోనే 7 కేజీలు పోతుందండి.
70 కేజీలకి 7 కేజీలు పోతుంది.
కేజీ 2 నెట్లలో 70 కేజీలు కాదు, దాంట్లో వేస్తే 80 కేజీలు వచ్చి.
2 నెట్లో 70 కేజీలు వస్తుంది.
నెట్లు కూడా మోసం అండి. నెట్లు కూడా చాలా పెద్దయండి.
ఇది పెద్ద అండి, వెడల్పు.
ఈ బరాబర్ వేస్తుంటేనండి అలా మోసం చేసేది కాకుండా 72 కేజీలు వచ్చేస్తుందండి. ఆ 72 కేజీ 7 కేజీలతో కలిపండి.
ఇదిగోండి సైజు కూడా పెద్దగా ఉందండి నెట్.
అవునండి, 80 కేజీలు వస్తుందండి ఇది.
మామూలుగా ప్లాంట్ అయితే ఇంత నెట్ ఉండదు, చిన్నగా ఉంటాయి.
అవునవును,
ఈ నెట్లు పెద్దగా ఉన్నాయి,
80 కేజీలు వస్తుందండి ఇది.
ఇది పెద్ద అండి, పెద్దదే.
బాగా పెద్దయండి.
పెద్ద నెట్
గడి దగ్గర, గడి కూడా దగ్గర ఇది.
దగ్గర దగ్గర కాదు.
అది కూడా కాకుండా అండి బరాబర్ వేస్తుంటే 72 కేజీలు వచ్చేస్తుంది. వాళ్ళు 7 కేజీలు కాకుండా ఆ 7 కేజీలతో లెక్కేస్తే 80 కేజీలు వచ్చేస్తుంది. అది
ఎవరు పట్టుకున్నారండి మరి ఇలాగా?
మన వల మీ కుర్రోడండి.
మీరే.
వాళ్ళ కుర్రోడు పట్టుకున్నాడు.
ఆ బాటిల్ పెట్టండి, బాటిల్ పెట్టి సెట్ చేస్తుంటే చూసాడండి ఆ కుర్రోడు.
ఆహాహా.
ఆ కుర్రోడు ఏంటంటే నేను చెప్తే గొడవ అయిపోతుందని ఇలా మేస్త్రికి చెప్పాడండి. ఆ మేస్త్రి మనకు ఫోన్ చేసి ఇలాగని చెప్పాడండి. నేను 2 ట్యాంకులు పెట్టామండి. ఈ రోజు 2 ట్యాంకులు పెట్టామండి.
కౌంట్ ఎంత?
కౌంట్ 50 అండి.
50 కౌంట్.
50 60లోకి వెళ్ళిపోయిందండి.
60లోకి వెళ్ళిపోయింది.
50, 60లోకి వెళ్ళిపోయింది.
అంటే సెట్ చేశారు కదండి అలా
20 రూపాయలు తేడా వచ్చేస్తుంది.
అర 20 వచ్చేస్తుందండి.
20 రూపాయలు తేడా వచ్చేస్తుందండి.
20 రూపాయలు తేడా
అరటన్ ఇదొకటి మొత్తం 2,50,000 రూపాయలు లాసు నిన్న జరిగిన పట్టుబడిలో రైతుకి.
లాస్. నిన్న 2,50,000.
అవునండి, నిన్నటిదండి.
నిన్నది ఈవేళ జరగలేదండి,
ఈరోజు బండి వచ్చిన వాళ్ళని బండి ఆపి
అదే మళ్ళీ వాళ్ళకి ఇచ్చారు.
వాళ్ళకి ఇచ్చాం.
వాళ్ళకి ఇచ్చామండి.
అందు గురించి వాళ్ళు ఆపి మీకు ఇంటిమేట్ చేసాం
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన వలన బండి ఇక్కడ ఉన్న వలన దానికి సమాధానం చెప్పాలండి వాళ్ళు.
చెప్పమని మీకు ఇంటిమేట్ చేస్తాను. అది సంఘానికి
అయితే ఈ షెడ్లు ఎక్కడైనా ఇలాగ ఉందండి పరిస్థితి.
అదండి
మన షెడ్లు ఇవ్వకూడదు, మన ప్లాంట్ తెచ్చుకోవాలనుకోండి, వాళ్ళ ప్లాంట్ వాళ్ళే గ్రేడర్లో చేస్తున్నారు, ప్లాంట్ బండికే చేస్తున్నారు.
ప్లాంట్ బండి అని చెబుతున్నారు మనకు.
లాగేసి మళ్ళీ
చేస్తున్నాను.
కంపెనీ బండి, కంపెనీ బండి అని చెప్పారండి.
మాకు కొంచెం 25 కేజీలు లాగి కంపెనీ బండి అని చెప్పి వచ్చారు.
ఇది చెప్పారండి. అండి ఇది Penumantra మండలం అండి. ఇది నా పేరు ధర్మారెడ్డి అండి.
మీ పేరు?
అన్న పేరు సుబ్బారెడ్డి అండి.
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
ఇది 12 ఎకరాలండి. నిన్న 2 ట్యాంకులు పట్టామండి. ఇవాళ 2 ట్యాంకులు పట్టామండి. నిన్న 4 టన్నులన్నర పట్టామండి. 4 టన్నులన్నరకే 50 కౌంట్ అండి. అది 60 కౌంట్ కింద పట్టుకుపోయారండి. నిన్న ప్రత్యేకంగా 4 క్వింటాల 40 కేజీలు ఎక్స్ట్రా సరుకు కట్టుకుపోయారండి. వాళ్ళు తేడా వచ్చిందండి అది. ఈ రోజు అయితే తేడా కాదండి ఇది. ఈ రోజు ఏంటంటే పట్టుకోవాలని ఆ బండికి రమ్మని పట్టుకున్నామండి. అది
ఇప్పుడు ఏమన్నా వాళ్ళు ఏం స్పందించారు?
ఏడో తల ఫోన్ ఇస్తలేదండి, అసలు సమాధానం లేదండి.
మన డబ్బులు తెచ్చి డబ్బులు కొట్టేశారా?
డబ్బులు కొట్టేసిన తర్వాత పట్టుకున్నామండి.
డబ్బులు కొట్టేక ఆఫ్ చేసామండి.
డబ్బులు కొట్టకపోతే రిస్క్లో పడతామండి.
నిన్న జరిగిన మోసానికి 2,50,000 రూపాయలు వీళ్ళకి ఇవ్వాల్సి ఉన్నాను.
Auqa రైతులకి కనువిప్పు కలగాలి. Auqa రైతులు చాలా ఘోరంగా మోసపోతున్నారు. అంటే మనకి మేతల రేట్లు లేవు, మేతల రేట్లు ఏమో తగ్గించట్లేదు, రేట్లు పెరిగిపోతున్నాయి, మందుల రేట్లు పెరిగిపోతున్నాయి, సీడ్ రేటు పెరిగిపోతుంది, కరెంటు పెరిగిపోతుంది. అన్ని నష్టాలు అన్ని భరాయించుకుంటూ వచ్చేటడికి అక్కడ పట్టుబడులు కూడా మనకి మోసం జరుగుతుంది. రైతులు కొని తెరిచి ఉండాలి. షెడ్యూల్ నమ్మకూడదు, షెడ్యూల్కి ఇవ్వకూడదు. ప్లాంట్లు అని చెప్పి, ప్లాంట్ అని చెప్పి షెడ్యూల్ వచ్చారు. షెడ్యూల్ పట్టారు చూడండి, ఇది 50 కేజీలు 2 బస్తాలు, 2 బస్తాలు 50 కేజీలు రావాలి. ఇదిగో 45 కేజీలు వచ్చింది. అంటే 50 కేజీలకి 5 కేజీలు పోయింది. నేను రెడ్డి గారు ఇప్పుడు మేము Penumantra వచ్చాం. Penumantra, మీ పేరేంటి రెడ్డి? ధర్మారెడ్డి గారి చెరువు నేను పట్టుబడి జరిగింది. మోసం చేశారు మాకు తెలిసింది. మేము Auqa సంఘం నుంచి హోటాహుటిని వచ్చాము. అయితే ఇదేమో మామూలు కాట, ఇదేమో నేను మోసం చేసిన కాట. నేను పట్టుకుపోయి మోసం చేశారు. దగ్గర దగ్గర 2,80,000 దాకా మోసం చేసి పట్టుకుపోయారు. మరి ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఫోన్ చేస్తారు, ఫోన్ ఎత్తలేదు. కుర్రాడు ఉన్నాడు అక్కడ, బండి ఆఫ్ చేశారు. కానీ మనము వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా జాగ్రత్తగా ఏజెంట్ ఎవరు, ఏజెంట్ని నమ్మకమైన వీడు మోసగాడా మంచోడా ఏజెంట్ చూసుకోవాలి ఫస్ట్. తర్వాత ఇది షెడ్కి ఇచ్చాడా ప్లాంట్కి ఇచ్చాడా అది తెలుసుకోవాలి. ప్లాంట్ అయితే ఏ ప్లాంట్ నుంచి వస్తుందో అన్నది మనం చూసుకోవాలి. మనం రొయ్యల ట్యాంకులు ఉంటాం, ఇవన్నీ పట్టుకు ఆవిడ కూడా వచ్చాడని పట్టేస్తాం, అది కరెక్ట్ కాదు. ఆడొచ్చి మనది ఎలా పట్టుకుపోవాలి, ఎలా కన్నాలు వేయాలని వాళ్ళు చూస్తారు. ఆడొచ్చి డైరెక్ట్గా ఆ ఉంచు కుర్రోడు పెట్టి, ఈ కుర్రోడిని పెట్టుకుని, కుర్రోడు ఏమో నువ్వు బయట ఉండి చూడు ఎవరు రాకుండా చూసాను, వాటర్ బాటిల్ పెట్టి సెట్ చేశాడంట. అంటే కేజీకి 100 గ్రాములు పోయేటట్టు వాటర్ బాటిల్ కాటా మీద పెట్టి సెట్ చేశాడు.
100 గ్రాములు
ఆ కుర్రోడు సెట్ చేశాడు, వెళ్ళిపోయాడు. ఇక్కడ ఇంకో గ్రాడర్ ఉన్నాడు. ఈ పట్టుకి 7 కేజీలు
7 కేజీలు అండి అది.
పట్టుకి 72 కేజీలు పట్టుబడి ఆడుతున్నారండి.
అంటే ఆడు 70 కేజీలు లోడ్ వేయమంటాడండి.
ఏమంటాడు
ఆ 70 కేజీలకి 7 కేజీలు పోతుంది.
రెండు నెట్లు ఆడుతుంటే 70 కేజీలు 70 కేజీలు 2 కేజీలు వచ్చేస్తుంది.
అదే.
అంటే 80 కేజీలు వచ్చేదాన్ని 72 కేజీలు నెట్టపోయినాడు.
80 కేజీలు 72 కేజీలు ఉంటుంది.
పెద్ద నెట్లు కూడా పెద్ద.
ఈ నెట్లు కూడా పెద్ద పెద్ద నెట్లు. ఇవి మామూలు ప్లాంట్ వాళ్ళు అయితే చిన్నగా ఉంటే ఇది బాగా పెద్ద నెట్లు. ఇవి
గోడికి వేసి పెడితే 85 కేజీలు 90 కేజీలు వచ్చేస్తారు రెండు నెట్లు.
వచ్చేస్తాను 90 కేజీలు వచ్చేస్తాయి. పైకండి వేస్తే 90 కేజీలు వచ్చేస్తాయి.
50 కౌంట్ సరుకు 60 కౌంట్, 50 కౌంట్ ఏమో 60 కౌంట్ పట్టుకుపోయారండి.
60 కొన్ని పెట్టుకోరు. ఇప్పుడు కౌంట్లో పోయింది. కౌంట్లో రేటు 20 రూపాయలు ఏర్వేసినాం.
కౌంట్లో పోతుంది కదండి.
మళ్ళీ ఇది మరి వెయిట్ పట్టుకి 77 కేజీలు అంటే ఎంత ఎన్ని కేజీలు పోయింది మరి? రైతు సంఘం నుంచి మేము వచ్చాము. గాంధీరాజు గారికి ఫోన్ వెళ్ళింది. గాంధీరాజు గారు బయట హైదరాబాద్లో ఉన్నారు. హోటాహుటిన మాకు ఫోన్ చేసి మీరు అర్జెంట్గా వెళ్ళండి అన్నారు. మేము వచ్చి రైతు సంఘం మేము ఇంకా మన సంఘం వాళ్ళు వచ్చారు. వచ్చి అందరం చూసి మాట్లాడి మీకు మీడియా చేస్తున్నాం. రైతు అందరూ కళ్ళు తెరవండి.